కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలంలో రేషన్ బియ్యం మాఫియాపై రెవెన్యూ అధికారులు ఉక్కుపాదం మోపారు. మండలంలో 44 రేషన్ షాపుల్లో ఎవరైనా అవకతవకలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని డిప్యూటీ తహసీల్దార్ రవి హెచ్చరించారు. ఇప్పటికే పేపర్లలో, మీడియాలో రేషన్ మాఫియాపై పలు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయని, ఎవరైనా రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలించినా కఠిన చర్యలు ఉంటాయని డీటీ హెచ్చరించారు.
నమస్తే అండి, నా పేరు రవి, ఇన్ఛార్జ్ తహసీల్దార్ మాట్లాడుతున్నానండి. పేపర్లో కానీ న్యూస్లో ఎక్కడైనా కూడా కొన్ని కంప్లైంట్స్ వస్తున్నాయండి. అవన్నీ కూడా మా దృష్టికి వచ్చాయి. ఆ దృష్టి ప్రకారం మేము చెప్పింది ఏంటంటే, మండలంలో గల 44 షాపుల్లో, అంటే అర్బన్ రూరల్ కలిపి 44 షాపుల్లో ఎక్కడైనా కానీ ఆ షాప్ పరిధిలో సైకిల్ వాళ్ళు కానీ స్కూటర్ వాళ్ళు కానీ రైస్ తీసుకెళ్తున్నట్టు ఆ పరిసర ప్రాంతాల్లో కంప్లైంట్ వచ్చినా, లేక ఎక్కడైనా స్టాక్ పాయింట్లు ఉన్నాయని తెలిసినట్ల కఠినమైన చర్యలు తీసుకుంటామండి. ఖచ్చితంగా వాళ్ళ మీద 6A case నమోదు చేయబడుతుంది, క్రైమ్ కూడా కంప్లైంట్ చేయబడుతుంది, పోలీసు కంప్లైంట్ కూడా జరుగుతుంది. అందుచేత ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా ఇటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకుని తీసుకోవాలని తెలియజేస్తున్నాను. మండలంలో 44 షాపుల్లో ఎక్కడ ఏ గ్రామంలో జరిగినా సరే కఠిన చర్యలు తీసుకోబడతాయని తెలియజేస్తున్నాను.